అరే నీకు ముచ్చట ఎరికనారా?
చెప్పనా?
పెద్ద సారు మళ్ళా మీటింగ్ పెడుతున్నాడు అట్రా. మన పాత రోజులు గుర్తుకొస్తానేరా. నాకైతే మస్తు సంబరంగా అంటే మస్తు సంబరంగా ఉన్నదిరా.
నీకేందన్నా, నాకే మస్తు సంబరంగా ఉంది అన్నా. పెద్ద సారు మళ్ళా మన ముందుకు వస్తుండు కదన్నా, మనకు పాత రోజులు వస్తాయన్నా, మళ్ళా మందే నడుస్తుందన్నా మొత్తం. అప్పట్లో ఎన్ని చేసినావు, ఎన్నెన్ని చేసినావు, ఎన్ని కథలు పడ్డావన్నా, మళ్ళీ మన రోజులు మనకు వస్తాయి అన్నా.
మన అక్క ఎక్కడంటే అక్కడ సారదందాలు చేసేది.
అక్కకి పదవి పోతేంది, మన కాక ఇంకొక పదవి రెడీగా ఉంచేటోడు మన అక్కకి.
మన అన్న ఏమన్నా తక్కువనారా? ప్యాలెస్లో తీరుగా ఫామ్ హౌజులు కట్టుకునేటోడు, విదేశాలలో తిరిగేటోడు. అబ్బా అన్న జల్సాలే వేరుండేదిరా.
మన కాక ఏమన్నా తక్కువ అనే? ఆ ఫోన్ ట్యాపింగ్లు, కాళేశ్వరం కమిషన్లు, నోరు తెరిస్తే పుట్టెడబద్దాలు, లక్షల కట్టు కథలు కాదే. మన కాకెందుకు తక్కువే
అరే ఊకే వాళ్ళ గురించేనారా, మన గురించి చెప్పరాదురా. అప్పుడు ఎట్లుండేరా, తాగినంత తాగుడు, తిన్నంత తిండి. అబ్బా చే
అన్న? సారు ఒక సభలో మాట్లాడుతుంటే ఉబ్బాగక ఈలగొట్టి గోల చేసినా అంతే. అవులగాలారా బేగుం కాని మరా అని మస్తు తిట్టిండు అన్న, మస్తు తిట్టిండు.
అంటే అప్పుడు సార్ తిట్టింది నిన్నేనారా?
అవ్వరా నన్నే. అది ఇప్పటికి ఇంకా మస్తు మీమ్స్ అవుతున్నాయి అన్న.
అంటే మళ్ళా మీటింగ్ అవుతున్నాయారా, మళ్ళా మస్తు తిడతాడు కావచ్చురా.
సార్ నన్ను మళ్ళా మస్తు తిడితే తిట్లు ట్వంటీ ట్వంటీ ఫైవ్ అని ట్వంటీ థర్టీ దాకా ఫుల్గా వైరల్ అవుతావన్నా, ఫుల్గా వైరల్ అవుతావన్నా.
ఇట్లా ముచ్చట పక్క పెడితే ఆ సభలకు పోతే బీర్లు, బ్రాండ్లు, డీసీఎంల డిన్నర్లు, అబ్బా మళ్ళా ఆ పాత రోజులు రాబోతున్నాయి రా.
అవ్వనా, మన మేలుగోరి సారు మళ్ళా బయటికి రాబోతున్నాడే
మేలు లేదు, తూకమట్టలేదురా. పంచాయతీ ఎన్నికలు వస్తున్నాయి కదా, అందుకే మళ్ళా సభలు పెడుతున్నాడు.
అన్నా. మన పార్టీ తన మస్తు పైసలు ఉన్నాయన్నా. ఇప్పుడున్న సర్కారు మీద దుమ్మెత్తిపోయడానికి మస్తు పైసలు ఇస్తున్నారు.
సర్కారు జనం కోసం ఎన్ని పథకాలు తెచ్చినా ఏం చేస్తలేదు అని చెప్పి మస్తు బదనాం చేయాలి సర్కారును.
అవి ఎట్లాగో చేస్తున్నాం కానీ నువ్వైతే సార్ సభకు తయారున్నావా?
అరే తయారున్నారా భయ్, ఈసారి సార్ సభకు అసలు మిస్ అయ్యేది లేదు.
దుమ్ము లేపాలా ఈజీలతోని.
నాటు పోవుడేరా ఈసారి, పోవుడే ఈసారి. నేను కూడా నాలుగు తిట్లు తింటారా మంచిగా.
మంచిగా నీకు ఆపరేషన్ ముప్పై అయితే అన్నావు.
కల్వకుంట్ల దొంగలే రామక, గుట్టుల గుర్తుంచుకో రామక.